ఫ్రెండ్స్ ఇట్లా దేవరగుట్ట పై లోపల వచ్చినట్టే వచ్చినాము. ఇక్కడైతే అలవులి ఇట్లా గుడి అంతా ఉంది.
అలా
ఇదిగో చాలా అయితే కట్టేసినాము.
సరిగ్గా ఉంది.
ఇదిగో ఇక్కడైతే అడ్డం అయితే కట్టినారు. రండి ఫ్రెండ్స్ లోపలికి పోదామండి.
లోపల చూద్దాం రండి.
చూడన్నా ఇది బోర్డు అయితే బోర్డు అన్న అలవులి అని వేసినారు. ఇక్కడైతే అలవులి డాడీ అయితే వేసినారు. రంగా భోజనాలు కూడా వడ్డిస్తారన్న ఇక్కడ. ఇప్పుడు చూడన్నా చాలా అలవులు అయితే ముస్లిమ్స్ అయితే ఇక్కడ వచ్చి భోజనం అయితే జరుగుతుంది చిన్న. ఇదిగో ప్రసాదం అయితే అన్నదానం అయితే జరుగుతుంది ఇక్కడ. ఇదిగో లోపలికి కదామన్నా. నువ్వు ఉండే ఉండే ఉండి.
ఉంటుంది లోపల.
ఇదిగో అన్న లోపలికి అయితే వచ్చేసినాము. ఇదిగో సమాధులు ఎట్లా ఉందామన్న దేవుడు మొదటి వాళ్ళు. ఇదిగో అన్న మేమైతే దర్శనానికి అయితే వచ్చినాము. ఇదిగో 10 రూపాయలు 10 రూపీస్ అయితే వేయబోతున్నాను అన్న. ఇదిగో ఉండే అన్న. ఇదిగో చూడండి అన్న, 3 సమాధులు అన్నవి.
తీద్దామేడా? ఫ్రెండ్స్ అందరూ చూడండి. హాయ్ ఫ్రెండ్స్, కట్టేసావా
చెప్పు.
ఫ్రెండ్స్? నాకు అక్కడ మనం లోపలికి పోయి హిస్టరీ తెలుసుకుందామని. మాల మల్లేశ్వర్ అంటే శివ పార్వతులు వెలిసిన చోటు ఇది. మనము చెప్పిన అక్కడ లోపల పోయి తెలుసుకుందామని ఇప్పుడు పోయి లోపలికి వెళ్ళబోతున్నామన్నా. రండి లోపల రండి. ఇప్పుడున్న మొత్తం రహస్యాలు మొత్తం చెప్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ కాకుండా మొత్తం చూసుకోండి. చూడండి ఫ్రెండ్స్, మొత్తం కొండపైన వేసినాడు, అంత పైన కొండపైన వేసినాడు పార్వతి శివుడు అనేది. ప్రతి ఏటా దసరా ఉత్సవం జరుగుతుంది బాగా ఇక్కడ. బన్నీ ఉత్సవం అంటే దసరా పండుగ రోజు నైట్ బన్నీ బాగా జరుగుతుంది అంటే ఇక్కడ.
ಹೆಂಗ್ ಬಿಡ್ತಾರ? ತಿರುಪತಿಗೆ ಅವರೇ ಸಾಕಲ್ಲ. ತಿರುಪತಿಗೆ ಬೇರೆ ಬೇರೆ ಸ್ಟೇಟ್ನವ್ರು ಬೇಕು.
ఫుల్ అయింది స్వామి. ఇంకా దసరా పండుగ అయిన తర్వాత 3 రోజుల్లోనే ఇక్కడ తేరు అనేది లాగుతారు. ఇక్కడ పండుగ అయిన 3 రోజులకి ఇక్కడ తేరు అనేది లాగుతారు. ఇక్కడ నుంచి
కాయ కొట్టు.
డైరెక్ట్ అక్కడ బసవన్న గుడి అని ఉంది. ఇక్కడ కనబడుతుంది చూపి, ఇక్కడ
చూడండి ఫ్రెండ్స్, అక్కడ ఎదురు బస్సు ఉన్నా మీకు ఆర్ఆర్ చూపిస్తాను.
బసవన్న గుడి అని ఉంది.
ఈయన అయితే కాయ అయితే కొడుతున్నాడు అక్కడ.
మేమైతే దేవస్థానానికి వెళ్తున్నాం ఇప్పుడు, కాయ కొట్టుకుంటున్నాము
అదంతా స్టోరీ అయితే మీకు చెప్పబోతున్నాడు ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్, రండి వెళ్దాము. ఇదిగో బైకులు అయితే చాలా భక్తులు అయితే వచ్చినారు ఇక్కడ. మీకు కనబడుతున్న చాలా బాగా బాగా మంది నడుచుకుని పాదయాత్ర అయితే వచ్చినారు. బైకులు చాలా బైకులు అయితే వచ్చినవి. ఇదిగో ట్రాఫిక్ అయితే జామ్ అయింది ఫ్రెండ్స్ మనకి. ఈ విధంగా ఉంది జనాలు బాగా అమావాస్యకి అయితే జనాలు వస్తున్నారు. ఇదిగో ఇక్కడైతే పోతున్నారు. అండ్ ఫ్రెండ్స్ ఇక్కడే ఫ్రెండ్స్ దసరా ఇక పెళ్ళి అయిన తర్వాత ఇక్కడే దేవుళ్ళు వచ్చిన తర్వాత ఇక్కడ మనకి తాళి కట్టేది ఇది ఇక్కడే ఫ్రెండ్స్. మనకి దేవుడు మల్ల మల్లేశ్వరికి ఇక్కడ తాళి కట్టడం అయితే ఇదే జరిగిపోతుంది. ఇక్కడే వచ్చి అంటే ఇక్కడే కూర్చుంటావి మనకి బన్నీ ఉత్సవాలు. ఇదిగో రండి ఫ్రెండ్స్ ఇక్కడైతే.
ಪಾಲಿಕ ಭಕ್ತರಿಗೆಲ್ಲ ಪರಿಪಾಲಕ ಮೈಯಾರೆ, ಪಾಲಾವತನಿಗೆಲ್ಲ ಪಾದಕ ಸವಾರಿ. ದೇವ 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 ದೇವ, ಒಳ್ಳೆ ಕಂಬಳಿ ಮೇಲೆ ಒಳ್ಳೆ ಚರ್ಮವ ಕಟ್ಟಿ ನಿನ್ನ ಬಂದರ ಭಕ್ತರಿಗೆಲ್ಲ ಭಂಡಾರವ ಕೊಟ್ಟೆ. ದೇವ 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 ದೇವ, ದೇಶದೊಳಗೆ ಕಲ್ಲೇಶ್ವರ ಹೇಳ್ತಾರೆ, ಪಾದ ಪಾದವನ್ನ ಆಚರಿಸಲು ಬೇಡದವನೇ ನಾಮ ಒಡಿಯ ಸರ್ವೇಶ್ವರ ನೀನೆ, ನಾಮ ಒಡಿಯ ಸರ್ವೇಶ್ವರ ನೀನೇ. ದೇವ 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 ದೇವ, ಸಾಂಬ ನಮಃ ಪಾರ್ವತಿ ಪತಿರಮಣ ಶ್ರೀ ಮಲ್ಲೇಶ್ವರ ಮಹಾಸ್ವಾಮಿ ಕೋ ಜಯ, ಶ್ರೀ ಮಾಳಮ್ಮ ಮಹಾತಾಯಿ ಕೋ ಜಯ. ಜೈ ನಮೋ ಪಾರ್ವತಿ ಪತಿರಮಣ ಮಹಾದೇವ.
అన్న. ఇప్పుడైతే మేము పార్వతి శివుడు దర్శనం చేసుకున్నాము. ఇంకైతే ఇంకా మంగళారతి ఎత్తినారు, బాగా పూజ చేసుకున్నాం బాగా. ఇంకైతే కాయ కొట్టించుకున్నాం అన్న. ఇది ఇప్పుడు దసరా పండుగ రోజు అనేది నైటు పైన 1 గంట నుంచి కిందికి 1 గంట తర్వాత కిందికి వస్తారన్న దేవుడు శివపార్వతులు కిందికి వస్తారు. ఇక్కడ కిందికి వచ్చేసి ఇక్కడ రాయి చూపి ఇక్కడికి వచ్చి వీటి నుంచి ఇక్కడ నుంచి ఈ చెట్టు చుట్టూ శివుడి చెట్టు అంటే ఇది, ఆ చెట్టు చుట్టూ తిరిగి డైరెక్ట్ అప్పుడు మల్కాసూరు మల్లాసూరు అప్పుడు రాక్షసులు ఉండేవారంట. మన శివుడికి దర్శనం చేసుకునేకి వస్తే ఇంకా అవి చాలా ఇబ్బంది పడుతుందంట. అప్పుడు శివుడు సాక్షాత్ శివ పార్వతులు ఇక్కడ వెలిసి మల్కాసురు మల్లాసురుని సంహరించి తర్వాత ఇక్కడ దసరా కని సంవత్సరం సంవత్సరము బాగా పండుగలాగా జరుపుకుంటారండి ఇక్కడ. అయితే నైట్ అయితే దసరా పండుగ రోజు 1 గంటకి బయలుదేరిన శివుడు పార్వతులు ఇంకా అక్కడ పోయి ప్రతి ఏటా ఒక్క చుప్పున రక్తము, ఒక బొట్టు రక్తం అనేది ఇచ్చి రావాలి అక్కడ రక్షపడినది. రాత్రి 1 గంటకి వెళ్తే పొద్దున్న 6 అవ్వచ్చు, 7 అవ్వచ్చు, తిరిగి వచ్చే లోపల 1 6 అవ్వచ్చు లేక 7 గంటలు అవ్వచ్చు. మనం ఇంకా చక్కగా రక్షపడి అనేది ఇక్కడ ఒక 5 కిలోమీటర్లు ఉందన్న. 5 కిలోమీటర్లు వెళ్తే ఇంకా అక్కడ రక్షపడని అక్కడ రాక్షసుడు సంహరించిన చోటు ఉంది అక్కడ. అక్కడైతే నాకు ప్రతి సంవత్సరము నాకు ఒక బొట్టు రక్తము కావాలని ఇంకా రాక్షసుడు అడిగిందంట. ఇంకా పోయి ఇంకా ఈ శివపార్వతులు పోయి ఇంకా అక్కడ చుట్టూ ఒక బొట్టు రక్తం ఇచ్చి ఇంకొస్తారంట. ఇంకా అప్పటి నుంచి ఇంకేమి మనుషులకి ప్రజలకి వచ్చేకి దర్శనం చేసుకునే శివుడికి దర్శనం చేసుకునేకి ఇబ్బంది ఏం లేదంటే ఇంక ఇక్కడి నుంచి మనం అయితే పైకి వెళ్దాం రండి అన్న.
గుడి చెప్పు,
రా గుడి చూపిద్దాం రండి అన్న, గుడి చూసుకోండి.
ఇదే గుడి, ఇదే గుడి.
పైకి వెళ్దాం.
అది వీడియో ಮಾಡಬಾರ್ದು ಕೆಳಗೆ గుడి.
ఇప్పుడు గణేష్ గుడిలోకి వెళ్తున్నాను దర్శనం చేసుకోవడానికి, రండి.
ఈ స్థానం చాలా సంవత్సరాల కింద అంతా ఉండిందంట వినాయక. చాలా విధంగా ఉంటుంది. దర్శనం చేసిన వచ్చేసినాడు. ఇదిగో.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇంకా సాక్షాత్తు పార్వతి పరమేశ్వరుకి ఇష్టమైన ఎంతో గణేష్ ఇక్కడ వెలుస్తున్నాడు. ఫస్ట్ ఈయన దర్శనం చేసుకొని మనం వెళ్ళాలి.
ఇదిగో అన్న ఇక్కడ వినాయక పెట్టినారు. ఇక్కడ ఇది కూడా పెట్టినాడు దేవుడు అన్న. మన నాగరాజు నాగప్పలు పెట్టినారు. ఈ విధంగా శిల్ప చేసినారు.
ఇక్కడ అనేది రెండు సర్పాలు ఏర్పడి ఉన్నారు.
ఇదిగో
ఇక్కడ అనేది ఇంకా నాగదోషం ఉన్న వాళ్ళకి ఏమన్నా కొద్దిగా ఇక్కడ వచ్చి పూజలు చేసుకుంటే కొద్దిగా పోతుందని మన పురాతనంలో చెప్తున్నారన్న. ఇక్కడైతే ఇంకా బాగా పూజ చేసుకొని బాగా వెళ్తే ఇంక మనకు దోషాలు కొన్ని ఇస్తామని చెప్తున్నారన్న. పార్ట్ 1 అయిపోయింది, మనం పార్ట్ 2లోకి వెళ్దాం రండి. శివుడు పార్వతి అనేది ఇంక పైనుంచి ఇట్లా వస్తారన్నా. మొత్తం ఇంకా నైట్ 1 గంట అప్పుడు ఇంకా ఇట్లా పైనుంచి కింది దాకా వస్తారు. ఆ రోజు అయితే జనం అంతా ఇంకా సన్న జనం ఉండలేదు, ఫుల్ జనం ఉంటారు. ఇంకా
ఏమి లేదన్నా ఒక 5 కోట్ల మంది అయితే జనాలు అయితే వస్తున్నారు భక్తులు.
కొన్ని కోట్ల మంది అంటే ఇక్కడ భక్తులు చాలా మంది వస్తున్నారంటే ఎంతమంది అంటే మన కర్నూలు జిల్లా మొత్తం చుట్టుపక్కల జిల్లాలు కూడా ఇక్కడ పోలీసులు మొత్తం బందోబస్తు ఉంటుంది. ఆర్మీ మొత్తం ఇంకా హాస్పిటల్స్ మొత్తం ఇక్కడ సెట్ చేసి ఉంటారన్న. మనుషులకి ఏమైనా దెబ్బ తగిలినా ఏం చేసుకుని ఏమైనా కూడా చూపించాక ఇక్కడ ఎంత రెడీ చేసి ఉంటారన్న.
ఇదేనా మా ఊరి దారి. ఇదిగో మా ఊరు సులభ దారి అని ఈ విధంగా ఉంటుందన్న. మాకు 2 దారులు ఉన్నవి. ఇది ఇట్లా వస్తే శనం అవుతుంది, అలా వస్తే 6 కిలోమీటర్ అవుతుంది అన్న, ఇలా వస్తే 2 కిలోమీటర్ అవుతుంది. రాన్న పైకి వెళ్తాము.
పింజర్
ఇక్కడ వచ్చేసి పింజర్ కట్ట అంటారు దీన్ని. ఇక్కడైతే చాలా కాయ కొట్టుకొని పోవాలి దీన్ని. ఎందుకంటే చాలా భక్తులు అయితే పింజర్లు అయితే ముస్లిమ్స్ వచ్చి కాయ కొట్టుకొని పైకి పోతున్నారన్న.
కాయ కొట్టుకొని పైకి పోవాలంట.
ఇదిగో పింజర్ కట్ట ఈ విధంగా ఉంటుంది.
ఇక్కడ కాయ కొట్టుకొని ఇంకా పైకి పోవాలన్న. ఇంక మనము దర్శనం చేసుకోవాలంటే ఫస్ట్ కాయ కొట్టుకొని పైకి వెళ్ళాలన్నా.
సరేనా వెళ్దాము. ఇదిగో ఇక్కడ వచ్చేసి గుడుగురు మల్లయ్య ఇలా బట్ట పెట్టి మనకి ఈ విధంగా అడుగుతున్నారు. అన్న పైకి వెళ్తున్నాము. ఇది అన్న ఇది ప్లేస్ అయితే ఉందన్న.
అయితే బన్నీ దసరా మా పండుగ రోజు నైట్ అయితే ఇంక మొత్తం ఇక్కడంతా ప్లేస్ ఇసుక వేసినా కూడా రాళ్ళంత జనం ఉంటారు మొత్తం ఇక్కడ అయితే. ఇంకా ఫుల్ జనం ఉంటారు ఇక్కడైతే.
ప్లేస్ అయితే చాలుకొస్తుందన్న. చెట్ల మీద అయితే ఎక్కుతున్నారు భక్తులు.
ఇక్కడ కావాలంటే అక్కడ కొండపైన
కొండపైన అయితే
గుండు పైన మొత్తం చెట్ల మీద అయితే ఫుల్ ఎంత ఫుల్ అవుతుంది అన్న జనం అంతా. ఇంకా ఆ రోజైతే ఇంక ఎక్కడ ఉంటారో తెలియదు, ఎక్కడ పడతారో తెలియదు, ఫుల్ జనం.
ఫ్రెండ్స్ వెళ్దాం మళ్ళా. జనాలు అయితే చాలా భక్తులు అయితే ఉన్నారు. ఇదిగో గుడుగురు మల్లయ్య అన్న ఇక్కడైతే ఉన్నారు. పింజర కట్టుకైతే కూర్చున్నారు. వాళ్ళైతే దర్శనం అయితే ఆడుతున్నారు. ఇదిగోనా మేమైతే వచ్చిన తర్వాత ఇస్తున్నాము. అవ్వ చూడండి.
చూడండి అన్న, ఇక్కడ మొక్కుబడి ఉన్న వాళ్ళు అయితే మొత్తం కింద మొక్కుబడి ఉన్న వాళ్ళు కింద ఇక్కడ బొట్టు అంటించుకొని అంటించుకొని పైకి వెళ్తారన్న. అట్లా ఇంకా మొక్కుబడి వాళ్ళు అయితే ఇంకా అట్లా చేసుకొని చేసుకొని చేసుకుంటారు, పైకి వెళ్తారు.
ఈరోజన్నా తెల్లవారుజామున 5 గంటలకు వచ్చి చేసి తీసిపోయారన్న. ఓకే ఓకే. సో చూడండి ఫ్రెండ్స్, మేము అరుందాకతే వచ్చినాము.
చూడండి
ఇంకా.
మనకైతే అక్కడక్కడ హిజ్రాలు కూడా మామూలు అడుగుతారు, ఒక 5, 10 ఇంత ఎంత అడుగుతారు. వాళ్ళకైతే ఇస్తే మనకి కూడా బాగుంటుందని చెప్తున్నారు.
చేయి వస్తే
చాలా.